అందరికీ ఒకటే చెప్తాం అనుకుంటున్నా. సో నా ఫేస్ అయితే మొత్తం కనిపించకుండానైతే స్టిక్కర్ అయితే వేసేస్తా. ఎందుకనంటే కొన్ని రీజన్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు ఏంటి రీజన్స్ అంటే, ఇప్పుడు నా వీడియో వైరల్ అయిందనుకో వేరే అయిపోతుంది. ఇప్పుడు నాకు సొల్యూషన్ కావాలి కదా, నేను చెప్పే మాటలతోని మీరు నాకు ఒక సొల్యూషన్ అనేది ఇవ్వండి. ఎందుకంటే నాకు దాని మీద ఆధారపడి ఉంటుంది ఇప్పుడు నేను నెక్స్ట్ స్టెప్ ఏం చేయాలనేది. ఏం లేదు, నేను సెవెన్ ఇయర్స్ ఒక అబ్బాయిని ఇష్టపడి పెళ్లి చేసుకున్నాను. మా మీనా వాళ్ళ అత్తని ఇష్టపడ్డాడు. ఓకే, ఆ టైంలో కూడా తనకి చాలా ఎఫర్ట్స్ ఉండే. సో మనం ఒక మెచ్యూర్ అప్పుడు చిన్న సో చిన్న ఏజ్ కాబట్టి మనకేమంటే అప్పుడు మా నాన్న ఫారెన్లో ఉంటుండే. సో ఇతను అనేది నాకు పరిచయం అయిన అంతకన్నా ముందు పెద్దగా మాట్లాడేది కాదు, కానీ కొంచెం సెక్యూర్గా అయితే అనిపించింది. పెళ్లి కన్నా ముందు అట్లా మిస్బిహేవియర్ అయితే ఏం చేయలేడు. సో నాకు అందుకని సెవెన్ ఇయర్స్ మేము అతను అతనిలా నా నేను నాలానే ఉన్నా. సో ఈ టైంలో చాలా ఎఫర్ట్స్ తెలిసినాయి. సో అప్పుడు కూడా మార్చుకున్న మనిషిని చాలా అంటే చాలా అయినాయి. సో ముందు ముందు వీడియోలో అయితే మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో ఎట్టకేలకి కొన్ని గొడవల తర్వాత మా మ్యారేజ్ అనేది అయింది two thousand twenty two December fourteenth రోజు. సో మ్యారేజ్ అయ్యాక మాకు టెన్ డేస్ కూడా బాగున్నామో లేదు, వాళ్ళ ఆఫీస్లో ఒక ఆమె టైం దాని టైంలో కాల్ చేయడం వల్ల సో అప్పుడు కూడా గొడవలు స్టార్ట్ అయినాయి. అంటే సో ఇప్పటికి టూ ఇయర్స్ అవుతుంది, గొడవలు అలానే నడుస్తున్నాయి. లైక్ ఇప్పుడు మ్యారేజ్ అయినాక సిక్స్ మంత్స్కి నాకు కన్ఫర్మ్ అయింది. కన్ఫర్మ్ అయినాక ఇతనికి వేరొక దగ్గర ట్రాన్స్ఫర్ అయింది. ట్రాన్స్ఫర్ అయితే అక్కడికి వెళ్ళిపోయింది. నాకు కన్ఫర్మ్ అయినాక మా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉండిపోయినా. సో ఆ టైంలో కూడా ఆయన ప్యాక్ ఆడడం, వేరే వాళ్ళ అమ్మాయిలతో మాట్లాడడం, సో ఇట్లా సండే రోజు కూడా లీవ్ ఇవ్వకుండా డ్యూటీ అంటూ అతను ఉన్న దగ్గరికి వెళ్ళడం, సో ఇవన్నీ నాకు చాలా బాగా నచ్చింది. ఆ టైంలో కూడా నా బేబీని అంటే నా కడుపులో ఉన్న బిడ్డని కూడా అటు ఇటు ఇట్లా నన్ను దుబ్బేయడం, మిస్క్యారీ కూడా అయిపోతుంది. దేవుని దయ వల్ల అంతా బాగానే జరిగింది. సో అప్పుడు ప్రెగ్నెన్సీ టైంలో కూడా నాకు చాలా అంటే చాలా టార్చర్ అయితే పెట్టిండు. సో అది నాకే తెలుసు. ఇక్కడ రివర్స్ ఏంటి అంటే నేను టార్చర్ పెడుతున్నా అని చెప్పేసి అన్నారు. సో ఇప్పుడు కూడా పాప పుట్టి త్రీ మంత్స్ అయినాక కూడా తీసుకెళ్ళు అని అంటే గొడవ పెడుతుంది. సిక్స్ మంత్స్ అయినాక తీసుకెళ్ళాలంటే గొడవ పెడుతుంది. Seven months eight eight month మధ్యలో వెళ్ళిపోయిందంటే టూ త్రీ మంత్స్ దాకా పాపని పాప ఏం చేస్తుంది ఎట్లుంది అని కనుక్కోవడం బంద్ చేసిండు, నేను ఎట్లున్నాను కూడా బంద్ చేసిండు. అది ఇక్కడ నాకు తెలిసిన విషయం ఏంటంటే వేరే ఆమెతో ఎఫ్ఐఆర్ నడుస్తుంది. వాళ్ళ హస్బెండ్తోనే వాళ్ళ హస్బెండ్ని అన్న అంటాడు. సో ఈమెతో ఎఫ్ఐఆర్. సో ఫుల్గా డీటెయిల్స్ అయితే నాకు తెలియదు. సో నేను కనుక్కుంటా, విత్ ప్రూఫ్తోనే మాట్లాడతా అని చెప్పేసి అయితే అనుకుంటున్నా. సో వీడియో ఇంకా అంటే నేను వీడియోస్ ఎందుకు చేస్తున్నా అంటే నాకు సొల్యూషన్ కావాలి. ఇప్పుడు నా ఇంట్లో వాళ్ళతో కూడా ఇవన్నీ డీటెయిల్స్ నేను చెప్పుకోలేకపోతున్నా. నెక్స్ట్ నెక్స్ట్ స్టెప్ నేను ఏం చేయాలి, నాకేం అర్థం అవ్వట్లేదు. సో ఆమెకి చూస్తే ఆమెకు పాప ఉన్నది, సెవెన్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ ఒక బాబు ఉన్నాడు. సో ఆ బాబునేమో తింపేందుకు టైం ఉంటుంది, నా బిడ్డను తింపనీకి ఆ మనిషికి టైం ఉండదు. ఇది ఎక్కడ అన్యాయం చెప్పండి మీరు. శివరాత్రి రోజు కూడా ఆమెతో టైం స్పెండ్ చేస్తాను, మాతోనే ఉండదు.
అది పొజిషన్. ఇంకా ఇన్ఫర్మేషన్, నా స్టోరీ, నా లైఫ్ స్టోరీ నేను చెప్పామని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. సో యూట్యూబ్ ఛానల్ ఎందుకు ఇంటి దగ్గర కాకుండా చెప్పి సొల్యూషన్ చేసుకోవచ్చు అంటే, ప్రజెంట్ నాకు కొద్దిగా అమౌంట్ అయితే చాలా అవసరం పడింది. సో ఈ విషయం చెప్పి నువ్వు డబ్బులు సంపాదించుకుంటున్నావా అంటే, నేనేం తప్పు చేయట్లేదు కదా అతని లెక్క. తప్పు చేస్తే నేను భయపడాలి, తప్పు చేయనప్పుడు నేను ఎందుకు భయపడాలి? సో అది అందుకని యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన. సో ఇందులో ఎంతో కొంత నాకు ఇప్పుడు జీరో సబ్స్క్రైబర్స్. ప్లీజ్ నాకు కొంచెం హెల్ప్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు కొంచెం సపోర్ట్ అయితే చేయండి. అండ్ ఇప్పుడు ఆ పర్సన్ ఇంకొక ఆమెతోని ఎఫ్ఐఆర్లో ఉంటే నా పరిస్థితి ఏంటి, నేను ఏం చేయాలి? నాకు ఇప్పుడు వన్ ఇయర్ పాప ఉంది, నా బిడ్డని చూస్తే కడుపు నిండిపోతుంది. నేను తర్వాత నా ప్రాబ్లం అంతా సాల్వ్ అయినాక నా పాప ఫొటోస్ పెడతా, మీరు అంటారు అప్పుడు నా బిడ్డని చూసి కూడా అతనికి ఎట్లా తప్పేయాలనిపిస్తుంది? నా ఫోటో కూడా నేను రివీల్ చేస్తాను, ఓకేనా? అతను అసలు ఆమె చూడని రీతి లేదు, ఆయన టేస్ట్ అంత దరిద్రంగా ఉంటుంది. నేనేదో నాకు సెక్యూర్గా ఫీల్ అయ్యి చెప్పేసి నేను చేసుకున్న తప్పితే ఆయనకు నాకు అసలు నా చూడ కాదు. సో అదే సిచ్యువేషన్. ప్లీజ్ సపోర్ట్ చేయాలనుకుంటే నాకు సపోర్ట్ చేయండి. నా సొల్యూషన్కి కూడా కామెంట్ అయితే చేయండి ప్లీజ్. నేను ఎవరికి చెప్పుకోలేని పరిస్థితి, నా పెళ్లి కన్నా ముందు కూడా ఎవరికి చెప్పుకోలేక నా లైఫ్ నేను ఇలా చేసుకున్నా. ప్లీజ్ నేను రిక్వెస్ట్ చేస్తున్నా మీ అందరికీ, ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి. నేను ఏం చేయాలి నెక్స్ట్ స్టెప్ అనేది కూడా నాకు కామెంట్ అయితే చేయండి ప్లీజ్. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు ముందు చాలా అంటే చాలా విషయాలు మీతో షేర్ చేసుకోవాలి, నేను ఏం చేయాలని. Thank you.